Hi bro.
Hi bro,
Next ఏపీలో ఎవరు సీఎం అవుతారు?
Jaganmohan Reddy గారే సార్.
ఆ, ఆయన పథకాలు ఎలా అనిపిస్తున్నాయి?
మాకందరికీ మంచిగా ఉండింది బ్రో.
ఆ,
వాలంటీర్ అనేది బాగా బాగా జరుగుతుంది మాకు. మేము ఎక్కడికి వెళ్ళే పని లేకుండా మొత్తం ఇంటి దగ్గరికే జరిగిపోతుంది.
ఆ, ఉమ్,
మాకు ఏ సర్టిఫికేట్ కావాలన్నా గవర్నమెంట్ నుంచి మా వాలంటీర్కి ఇన్ఫామ్ చేస్తే వాళ్ళే వచ్చేసి మాకు మొత్తం చేసి పెడుతున్నారు బ్రో.
ఉమ్. ఆయన ఇచ్చిన వాటిలో ఏ పథకాలు బెస్ట్, ఏ పథకాలు వేస్ట్?
మాకు వేస్ట్ అనేది ఏం లేదు బ్రో, మాకు అన్నీ మంచిగానే ఉన్నాయి. మాకు పథకాలంటే మేము ఆల్రెడీ గ్రాడ్యుయేషన్ అయిపోయింది కాబట్టి మాకు అమ్మఒడి అలాంటివి ఏం లేదు.
ఉమ్,
అది చాలా సపోర్టివ్గా ఉండింది సార్. అమ్మఒడి పెట్టడం అదంతా కూడా చాలా సపోర్టివ్గా ఉండింది.
ఉమ్,
వాలంటీర్ అనేది సర్వ సచివాలయం అనేది చాలా బాగుండింది బ్రో. నాకైతే బాగా నచ్చింది.
ఉమ్.
ఇంకోటి ఏంటంటే మనం ఇంటికి పెన్షన్ అయినా కానీ సరే, ఏదైనా కానీ సరే, ఏ పథకం అయినా మనం ఎక్కడికి వెళ్ళే పని లేదు. ఇంతకుముందు గవర్నమెంట్ మనం ఏ గవర్నమెంట్ మనం బ్లేమ్ చేయొద్దు. వేరే గవర్నమెంట్ ఉన్నా, ఎన్ని గవర్నమెంట్లు ఉన్నా, ఎన్ని సంవత్సరాల క్రితం అయినా కానీ సరే, పెన్షన్ కోసమైనా ఏది కావాలన్నా మనమే ఆఫీస్ దగ్గరికి వెళ్ళి చుట్టూ తిరగాల్సి వచ్చేది బ్రో. ఇప్పుడైతే మా వాలంటీర్కి నాకు పలానా కావాలి, సోన్సో సోన్సో ఇన్ఫామ్ చేస్తే వాళ్ళే అప్లికేషన్ తీసుకొచ్చి సిగ్నేచర్ తీసుకెళ్ళి అప్లికేషన్ ఫామ్ ఫిల్ చేసి మాకే మొత్తం సపోర్టివ్గా చేస్తున్నారు బ్రో. మేము ఎక్కడికి వెళ్ళాల్సిన పని లేదు, మాకు అన్ని పనులు జరుగుతున్నాయి. అంటే నాకని కాదు నీకని ప్రప ఏపీలో ఉన్న ప్రజలందరికీ కూడా అలానే జరుగుతుంది కదా బ్రో. ఇంకెందుకు మనం జగన్ రాకూడదని అనుకోవాలి మనం
అదే బ్రో, పథకాల మీద అయితే అభివృద్ధి ఉంది కానీ ద- రాష్ట్రం మీద అభివృద్ధి లేదని చాలా మంది విమర్శిస్తున్నారు. దాని మీద మీ అభిప్రాయం?
బ్రో? పుట్టగానే ఎవరూ పెద్దగా ఎవరూ పరిగెత్తలేము బ్రో.
ఉమ్, ఉమ్,
ఏదైనా ప్రతి చిన్నగా నడిచిద్ది. పుట్టగానే ఇప్పుడు అతను వచ్చి ఐదు సంవత్సరాల్లో మనకి వెంటనే కేబుల్ బ్రిడ్జ్ కావాలి, అమెరికా అయిపోవాలంటే అవ్వదు, టైం పట్టిద్ది ఖచ్చితంగా.
ఉమ్, ఉమ్. అండ్ మూడు రాజధానుల మీద మీ అభిప్రాయం?
ఆల్రెడీ మార్చేశాడు కదా బ్రో, వైజాగ్ని క్యాపిటల్ చేసేస్తా అని చెప్పాడు.
ఉమ్.
ఇంకా మళ్ళీ మూడు రాజధానుల గురించి ఎందుకు అసలు మనకి?
అదే చాలా మంది వాటిని విమర్శిస్తున్నారు. సో అందుకనే మీ అభిప్రాయం కూడా తెలుసుకుందాం.
మూడు రాజధానులు పెట్టలేదు కదా, అతను ఓన్లీ ప్రపోజల్ పెట్టాడు, సెంట్రల్ గవర్నమెంట్ వద్దనింది, తర్వాత వైజాగ్ కన్ఫర్మ్ చేశాడు.
ఆ.
దాని గురించి మనం ఎలా మాట్లాడతాం మూడు రాజధానులను మళ్ళీ?
ఆ, అంటే ఫైవ్ ఇయర్స్ రాజధాని లేకుండా ఉన్నాం మరి.
అవును మరి డెవలప్ అవుతుంది కదా బ్రో, వెంటనే అవ్వదు కదా. డివైడ్ అయిపోయాము. ఇక్కడ వచ్చాడు స్టఫ్ ఉన్నోడు వచ్చాడు, ఇక్కడ ఆల్రెడీ డెవలప్ అయింది కాబట్టి అతను చేయగలిగాడు. అక్కడ డెవలప్మెంట్ లేదు, చిన్నగా చేస్తారు.
మరి ఇప్పుడు మరి ఇప్పుడు జనసేన టీడీపీ పొత్తుతో వస్తుంది కదా, మరి ఎలా ఉండబోతుంది అది?
ఆల్రెడీ జగన్ గారు మంచి పనులు చేశారు.
ఉమ్,
అతను మంచి జనం గమనిస్తేనేమో జగన్ గారిని ఓటేస్తారు, లేదంటే ఇంకొకరిని చేస్తారు.
ఉమ్, ఉమ్,
అంతా జగన్ గారి మీదే ఉండింది. జగన్ అయితే మంచి చేశాడు బ్రో, అది టూ హండ్రెడ్ పర్సెంట్ గ్యారంటీ.
ఉమ్.
ప్రజలందరూ సంతోషంగానే ఉన్నారని నేను అనుకుంటున్నాను.
అదే జగన్ గారు వన్ సెవెంటీ ఫైవ్కి వన్ సెవెంటీ ఫైవ్ అంటున్నారు, ఎన్ని సీట్లు రావచ్చు?
ఎన్ని సీట్లు అనేది నాకు తెలియదు కానీ ఖచ్చితంగా జగన్ గారే గవర్నమెంట్ ఫామ్ చేస్తారు బ్రో.
ఓకే.